కరివేపాకు చెట్టు అండి, చాలా పెద్దదైపోయింది. ఇది నాటి 25 ఇయర్స్ అయింది. మన గార్డెన్లో కొత్త రంగు ఇంకా బాగుంది కదండి కలరు. ఇదేమో తుమ్ము పూల చెట్టు. శివుడికి చాలా ప్రీతికరమైన పూలు అని చెప్తారు ఈ తుమ్ము పూల చెట్టుని. దొండ నన్ను 20 ఇయర్స్ నుంచి ఫాలో అవుతుందండి. ఎంత తీసేసినా పోవట్లేదు. తీసేయడం ఎందుకంటే కోతులు అస్సలు ఉంచట్లేదు. ఇవి ఉంటే మాత్రం బాగా ఎగబడి తింటున్నాయి. ఇవైతే ఆకు ఆకుకి కాయలు వస్తుంటాయి. ఇలా పూతొచ్చి. పింక్ ముద్ద శంకు. ఈ శంకు పూల నుంచి విత్తనాలు సేకరించాలంటే మరి మనం ఫెర్టిలైజర్స్ అయితే బాగా ఇవ్వాలండి. ఎరువులు, ఎటువంటి ఎరువులు ఇచ్చినా కానీ దీన్ని అయితే బాగా పోషణ చేయాలి. పోషణ చేస్తేనే మనకి విత్తనాలు అవుతాయి. ఇదిగోండి చూస్తున్నారా, లేకపోతే ఇలా చిన్న చిన్నగా ఇలా ఉండి ఎండిపోతాయి. దాలియా ప్లాంట్కి అయితే ఇలా సపోర్ట్ ఇచ్చానండి. కరివేపాకు కొమ్మ అయితే పెట్టేసేసి దీనికి కట్టేశాను. ఇది మా కరివేపాకు చెట్టు అండి. ఇది చూస్తున్నారా, ఇది ఎంత లా ఉందో ముద్దు. ఇది 25 ఇయర్స్ చెట్టు అండి. 25 ఇయర్స్ నుంచి మేము కరివేపాకు అయితే కొనకుండా ఈ చెట్టు నుంచే తీసుకుంటున్నాము. అయితే ఇప్పుడు చాలా పెద్దగా అయిపోయింది, ఆకు పైకి వెళ్ళిపోయింది, బాగా ముదిరిపోతుంది, అందట్లేదు. అందుకని ప్రూనింగ్ చేస్తే మనం ఏ చెట్టు అయినా కానీ ప్రూనింగ్ చేసుకుంటేనే దానికి చక్కగా మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి కాయలైనా ఫ్రూట్స్ అయినా ఏవైనా కానీ మళ్ళీ కొత్తగా మనకి ఫ్రెష్గా వస్తాయి. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. ఏ మొక్క అయినా కానీ మనం ప్రూనింగ్ చేసుకోవడం ఇంపార్టెంట్. మిద్దె తోటలో అయినా పెరటి తోటలో అయినా. చూడండి, ఈ కత్తితోటి నేను దీన్ని అయితే చకచక ఒక నిమిషంలోనే కోసేసాను. చాలా బాగా షార్ప్గా ఉంది, చాలా బాగా కట్ అవుతుంది. గార్డెనింగ్ చేసే వాళ్ళ దగ్గర ఇలాంటి కత్తి అయితే ఒకటి ఉండాలని చెప్తాను నేనైతే. చాలా సులువుగా పని చేసుకోవచ్చు, మనకి ఎవరి సహాయం అవసరం లేదు, మనం ఒక్కళ్ళమైనా కానీ చక్కగా చేసుకోవచ్చు. ఆ పెద్ద కొమ్మ అయితే తీసేసాను కానీ ఇంకా ఉందండి. ఇంకా ఇదిగోండి మొదలైతే ఇంతలా ఉంది. ఇంకా కిందికి చూపిస్తా చూడండి, అంతా కూడా చాలా పెద్ద మొదలైంది. ఇంక ఇవన్నీ కూడా తీసేస్తేనే మనకి మంచి ఫ్రెష్గా లేతాకు మళ్ళీ వస్తూ ఉంటుంది. ఈ కరివేపాకుదైతే కొంచెం చిన్న మడిలో ఉందండి, కానీ ఇది చూస్తున్నారా, ఇది మాత్రం మల్టీవిటమిన్. ఎంత పొడుగైపోయిందో. ఇది ఎందులో ఉందో చూపిస్తా చూడండి. దగ్గర దగ్గర 7-8 అడుగులు పొడుగైపోయింది. ఇదైతే ఈ చిన్న కుండీలోనే ఉంది.
ఇందులో కూడా మొద్దు ఎంత చక్కగా వచ్చిందో, ఇవన్నీ కూడా వస్తూనే ఉన్నాయి. ఇది కూడా ప్రూన్ చేసుకుంటూ ఉండాలి. ఇలా పెరుగుతూనే ఉంది. ఈ మల్టీవిటమిన్ కొమ్మలతోటి చాలా ఈజీగా పెరుగుతుంది. ఇది మనం డైలీ వంటల్లో వేసుకోవచ్చు. ఇలా దూసేసి ఒకటి రెండు, కాకపోతే కొంచెం తీయగా ఉంటాయి. అన్ని కూరల్లో వేసుకోవచ్చండి. కరివేపాకులాగా వాడుకోవచ్చు, చాలా మంచిది. కరివేపాకు కారపొడి చేసుకున్నట్లు దీన్ని కూడా కారపొడి చేసుకోవచ్చు. కరివేపాకుతో కలిపి చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను తయారు చేస్తూ ఉంటాను ఈ ఆకులతోటి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. దీనికైతే చీడపీడలు అయితే ఏం చూడలేదండి. మనం వాటర్ ఇస్తే సరిపోతుంది. నేను వేరే ఎరువులు కూడా ఏం వేయలేదు, వాటర్ ఇస్తూ ఉంటాను. చూడండి, వాటర్ అయితే రోజు పోయకపోయినా 2 డేస్కి అయితే ఒకసారి అయితే వాటర్ అయితే పోయాలండి. అప్పుడే మనకి మొక్క ఫ్రెష్గా ఉంటుంది. మీకు ఇది గుర్తుందా? ఈ టబ్లో పెట్టిన టమాటా అండి, చెర్రీ టమాటా చక్కగా పెరిగింది. బోలెడు కాయలు అయితే వచ్చాయి. చెర్రీ పళ్ళు చూడండి, గుత్తులు గుత్తులు ఎక్కడ చూసినా కానీ ఇవన్నీ కనిపిస్తున్నాయా? ఇలా చెట్టు నిండా అయితే వచ్చేసాయి. ఇదిగోండి, ఇక్కడ పూత ఉంది, ఇంకా వస్తూనే ఉన్నాయి. ఇలా పెద్దవి పెద్దవి అవుతూ ఉంటే, పండే పండుతూ ఉంటే ఇలా ఎప్పటికి ఉంటాయండి. మనకి ఈ చెట్టు అయితే 6 నెలల వరకు ఉంటుంది. పోషకాలు అయితే ఇస్తూ ఉండాలి బాగా. ఇది నైట్రోజన్ ఎక్కువగా ఉన్న సాయిల్ని ఇష్టపడుతూ ఉంటాయి. మనకి అలాంటి సాయిల్లో అయితే టమాటా చాలా బాగా పెరుగుతుంది. కాఫీ పొడి, టీ పొడి, అలాగే ఆవు పేడ ఇలాంటివి బాగా వేస్తూ ఉంటే మనకి ఎప్పుడు కాయలు ఉంటూనే ఉంటాయి 6 నెలల వరకు. ఇంకా ఈ మొక్కకి సపోర్ట్ అయితే చాలా అవసరం అండి. టమాటా మొక్కలకి సపోర్ట్ ఉంటేనే మనకి చక్కగా ఇలా సపోర్ట్ ఇస్తే చూడండి చక్కగా దీనికి ఇలా పెరుగుతూ ఉంది వాలిపోకుండా. ఇంకా ఈ టమాటా మొక్కలకి నీళ్ళు ఎక్కువ ఇవ్వనవసరం లేదండి. ఒక తడి చూసుకొని 2 డేస్కి 3 డేస్కి అలా ఇస్తూ ఉంటే సరిపోతుంది. ఈ టమాటా మొక్కలకి ఫుడ్ మాత్రం మనం ఎక్కువే ఇస్తూ ఉండాలి. ప్రతి వీక్ అని 15 డేస్కి ఒకసారి కానీ అలా ఇస్తూ ఉండాలి. ఏవో ఒకటి లిక్విడ్ పోషకాలు ఇవ్వచ్చు, లేకపోతే మనం కౌడంగు కానీ మేకలేరు కానీ అలాంటివి ఇస్తే మనకి చక్కగా చెర్రీ పళ్ళు అయితే వస్తాయి.
చెర్రీ టమాటాలు. ఇంకా ఈ కరివేపాకులో కూడా కొంచెం మంచి ఆకులు, కొంచెం ఇలా మచ్చలు ఏం లేని ఆకులు చూసుకొని ఇవి కూడా కారపొడికి ఉపయోగించుకోవచ్చు. కారపొడి అయితే చేస్తాను నేను. ఎందుకంటే ఇంకా బ్యాలెన్స్ అయితే ఉంది. ఈ కొమ్మనైతే మీకు చూపిస్తా చూడండి ఎంత తొందరగా కట్ అవుతుందో. ఈ కొమ్మ కట్ చేద్దాం, మాది అడ్డం వస్తుంది. చూసారా ఎంత సింపుల్గా వచ్చేస్తుందో. అందుకనే గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఇది చాలా అవసరం, చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు కూడా ఇలాంటివి కావాలంటే తీసుకోండి. ఇది చూస్తున్నారా, వోల్ఫ్ గార్డెన్ వాళ్ళదండి. ఇదైతే బాగా పనిచేస్తుంది. మేము కొని 5-6 సంవత్సరాలు అవుతుంది. దీంతో పెద్ద చెట్లైనా చిన్న చెట్లైనా చాలా తేలికగా మనం ట్రిమ్ చేసుకోవచ్చు. ఇది మేమైతే మంగళగిరి, విజయవాడ దగ్గర ఉన్న మంగళగిరి దగ్గర షాప్లో తీసుకున్నాము. మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. కామంచికాయలు రోజు అయితే తింటూ ఉంటాను. ఇవి ఉంటే మాత్రం గార్డెన్లోకి వస్తే టేస్ట్ అయితే భలే ఉంటాయండి. తీయ తీయగా పుల్ల పుల్లగా, ఎక్కువ పులుపు ఉండదు. ఇలా పండినవి అయితే చాలా బాగుంటాయి. ఇంకా కూలర్ టబ్బుల్లో, చిన్న చిన్న కుండీల్లో పసుపు పంట అయితే చాలా బాగా వస్తుంది. చిన్న కుండీలో అయితే ఇంకా దుంపలు కూడా చూడొచ్చు. దుంప ఫామ్ అవుతుంది చూడండి ఇక్కడ. ఇదేమో 10 లీటర్స్ బకెట్. ఇదిగోండి వస్తున్నాయి చూడండి ఇక్కడ. ఈ కుండీలో అయితే ఇప్పుడే మొదలు అవుతున్నాయి, గ్రీన్ కలర్లో ఉన్నాయి, దుంపలు రెడీ అవుతున్నాయి. ఇలా అన్నిట్లో అక్కడక్కడ అయితే పసుపు, అలాగే మామిడల్లం కూడా వేశాను. ఇంకా తెల్ల పసుపు కూడా వేసానండి, కస్తూరి పసుపు అంటారు కదా అది. ఈ వీడియోలో అయితే ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు happy gardening. Thank you for watching. Bye bye.